ఎవరైనా ఏ కథైనా ఎలా రాస్తాడు? వాడి జీవితం అనుభవం నుంచే రాస్తాడు, వాడు చూసిన దాన్ని బట్టి రాస్తాడు, రాయాలి కూడాను. మరి రావిశాస్త్రి గారు ఆయన లాయరు, ఆయన ఏ సామాజిక వర్గానికి చెందినవాడు అన్న ప్రశ్న అక్కర్లేకుండా ఆయన పేరులోనే శాస్త్రిని పెట్టుకున్నాడు. అంచేత ఆయన రాసింది మళ్ళా ఈ సారా అమ్ముకునేవాళ్ళు, సారా స్మగుల్ చేసేవాళ్ళు, ముత్యాలమ్మలు, రాకెట్ అప్పారావులు, వీళ్ళ గురించి రాశాడు. ఎందుకంటే అది ఎలా రాయగలిగాడంటే అది సహజంగా ఆయన ప్రపంచం కాదు. ఆయన మధ్యతరగతి అగ్రవర్ణ లాయర్. ఆ లాయర్ అవడంతో వీళ్ళందరితోటి ఆయనకి సత్సంబంధాలు, పరిచయాలు ఏర్పడ్డాయి. శాస్త్రులు బాబు అంటే అందరికీ గౌరవమేనండి. వాళ్ళందరూ అలగా జనం అంటాడు ఆయన భాషలోనే. ఈ అలగా జనం అంతా ఆయన దగ్గరికి వెళ్ళేవారు. వెళ్తే ఆయన వాళ్ళకి చాలా సాయం చేసేవాడు. ఆ గౌరవం ఆయన మీద చాలా ఉండిపోయింది వాళ్ళందరికీ కూడా. ఆ గౌరవం ఉండేది. అలాగే వాళ్ళ సమస్యలు, వాళ్ళ జీవితం, వాళ్ళ జీవన విధానం, వాళ్ళ రోజువారీ జీవితంలో ఎదుర్కొన్న సమస్యలు ఆయనకి బాగా తెలిసి వచ్చాయి. వాళ్ళ భాషను బాగా పట్టుకున్నాడు. ఆ విధంగా తన ప్రత్యక్ష అనుభవం, తన నేపథ్యానికి అతీతంగా వెళ్ళి ఆ జనాల యొక్క నాడిని పట్టుకున్నాడు. కాబట్టి అటువంటి కథలు రాయగలిగాడు నేను అనుకుంటాను. అలా చేయలేని వాళ్ళు అటువంటి కథలు రాయలేరు. అంతకుముందు రావిశాస్త్రి గారి కన్నా ముందు మనం బ్రాడ్గా తీసుకున్నట్లయితే తెలుగు కథ ఎక్కడ ఉండేది? మధ్యతరగతి, కొన్ని అగ్రవర్ణాలు వాళ్ళ దగ్గర ఇప్పుడు కుటుంబరావు గారు కానీ లేకపోతే వేరే వాళ్ళు కానీ మంచి గొప్ప కథకులు వాళ్ళందరూ కూడా అక్కడికే పరిమితంగా ఉండేది. శ్రీశ్రీ మాటలో చెప్పుకోవాలంటే తెలుగు కథని భూమార్గం పట్టించినవాడు, భూకంపం సృష్టించినవాడు రావిశాస్త్రి అని నేను నమ్ముతాను. సెలవు.